బామా గారే కానీ పైకి వెళ్తుంది ఎవరేసారో చూద్దామా ఆ స్వీట్లు తిన్నారంటే ఆ ప్లేట్ దొరకట్లేదు ఎక్కడ నువ్వు దొరికినంత ఈజీగా నీకు ప్లేట్ దొరుకుతుంట్రాంగిచకే పెట్టు చేపెట్టు చేపెట్టు చేపెట్టుపెట్టు అమ్మ నూనెలో గారేసి అటు ఇటు తిప్పకపోతే ఏమవుతుంది నీకు మళ్ళీ అటు ఇటు అండా ఉద్దని తిప్పుతారు పోయమ్మో ఇదిగో నా తమ్ముడు చాలా ఆకలిలో ఉన్నాడు అరే జిడ్డు మొహం చూసి బాండి అనుకున్నారా అబ్బా వేసాను అమ్మమ్మ ఆ గిరెటె చూస్తే ఏం గుర్తొస్తుంది మన స్కిట్ గుర్తొస్తుందిరా అన్ని బొక్కలేవు స్కిట్లు పెద్ద ఎవరు ఆస్కర్ గెళ్ళు